హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ట్రెడిషనల్ స్వీట్ అండి, bellam appalu. పూజలు, వ్రతాలు, ఏ చిన్న అకేషన్ ఉన్నా చాలా సింపుల్గా తయారు చేసుకునే ప్రసాదం. అలాగే స్వీట్ తినాలనుకున్నా కూడా ఈజీగా చేయొచ్చు. దీని తయారీకి పాకం పట్టే పని లేదు, బియ్యం నానబెట్టడం ఇలా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. బాగా పొంగుతూ మనకి చక్కగా వస్తాయన్నమాట. సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటాయి. బిగినర్స్ కూడా తయారు చేయొచ్చండి. ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఒక కడాయిలో 2 కప్పుల తురిమిన బెల్లం తీసుకోండి. దీనిలోనే 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇది కొలతలు ఇంపార్టెంట్ అండి. కొలత ప్రకారం తీసుకుంటే మీకు పిండి లూజ్ అవ్వకుండా, అలాగే తీపి కూడా మరి ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా 2 కప్పుల బెల్లం, 3 కప్పుల నీళ్లు పోసి ఇలా బెల్లాన్ని కరిగించుకోండి. కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేయండి. ఫిల్టర్ చేసి ఆ కడాయిని క్లీన్ చేసుకొని మళ్ళీ బెల్లం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు సన్నటి బొంబాయి రవ్వ, 1 కప్పు బియ్యం పిండి, ఈ 3 సమానంగా తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో తీసుకొని ఆ మూడింటిని కలిపి పక్కనుంచుకోండి. ఇలా 3 కలపడం వల్ల మనకి పిండిలో ఈజీగా మిక్స్ అవుతుందన్నమాట. ఈ బెల్లం వాటర్లో ఒక పావు కప్పు కొబ్బరి పౌడరు, దీన్ని కొబ్బరి కూర అని కూడా అంటారు, ఇది వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడరు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. మనం తయారు చేసుకునే స్వీట్ ఏదైనా సరే నెయ్యి ఉంటే ఆ కమ్మదనమే వేరు, సో చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసి ఒకసారి కలపండి. ఇక్కడ ఈ బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మనం కలిపి మిక్స్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని పోసి కలపాలి. ఇక్కడేమీ ఉండకట్టదండి, చక్కగా కలిసిపోతుంది. మూడు కలపడం వల్ల మనకి ఉండకట్టకుండా బాగా ఈవెన్గా మిక్స్ అవుతాయి. మనం ఈఎస్ఆర్లో 1 by 1 పోసినట్లయితే ఏది దేనికదే పిండికి ఉండకట్టేస్తుంది. సో మనకి మూడు మిక్స్ అవ్వు అనమాట. కాబట్టి ముందుగా ఈ మూడింటిని విడిగా కలుపుకొని ఇలా బెల్లం వాటర్లో పోసి కలపండి. చూడండి, ఇలా సిమ్లో ఉంచి కలుపుతూ ఉంటే ఇదంతా కూడా దగ్గరకు అవుతుంది. ఇప్పుడు ఇక స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచండి. ఈ వేడికే అదంతా కూడా బాగా మగ్గుతుంది. సో మనం దీంతో తయారు చేసిన అప్పాలు అనేవి బాగా పొంగుతాయి. ఇది మరీ పూర్తిగా చల్లారకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. సో ఎప్పటికప్పుడే మనం అప్పంలాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకుంటే బాగా పొంగుతాయి. ఆరిపోకుండా మూత పెట్టి పక్కనుంచేసి ఒక బటర్ పేపర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకొని ఈ విధంగా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఇది మనకి అరిసెలు తయారు చేసుకుంటాం, కొబ్బరి బూరెలు తయారు చేసుకునేటప్పుడు ఎలా పిండి మెత్తగా ఉంటుందో అలాగే సాఫ్ట్గా ఉంటుంది. ఒత్తుకునేటప్పుడు కూడా కన్వీనియంట్గా వస్తుంది. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ బాగా వేడి ఉండాలండి. వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒకటి వేసి అది పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. అలాగే ఆయిల్ నిండుగా ఉంటే బాగా పొంగుతాయి. సో ఎప్పటికప్పుడు మనం తయారు చేసుకుని వెంటనే ఆయిల్లో వేసుకుంటే బాగా పొంగుతాయి. ముందే మనం అప్పాల్లాగా ఒత్తుకొని పక్కన ఉంచేస్తే అవి ఆరిపోయి గట్టిగా అయ్యి పొంగవన్నమాట. సో పొంగింది ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇలా తీసుకొని చిల్లు గంట తీసుకొని ఇలా ఒత్తుకోండి. ఎక్సెస్గా ఉన్న ఆయిల్ అంతా దిగిపోతుంది. ఇద్దరుంటే కొంచెం ఈజీ అవుతుందండి పని. చూడండి, మనకి bellam appalu రెడీ అయిపోయాయి. ఆయిల్ కూడా ఎక్కువ లాగదనమాట. వేడిగా ఉన్నప్పుడు పై లేయర్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఆరిపోయే కొద్దీ సాఫ్ట్గా అవుతాయి. అంతే అండి, bellam appalu అనేవి రెడీ అయిపోయాయి. టేస్ట్ వైజ్గా చాలా బాగుంటాయి. తయారు చేయడం చాలా ఈజీ. ఇవి బయట 10 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకైనా నిల్వ ఉంటాయి. ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నా తప్పకుండా సింపుల్గా ట్రై చేయొచ్చు అనమాట. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.